ఏపీ మాజీ సీఎం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి 6 ఏళ్ల తర్వాత రేపు నాంపల్లిలోని సిబిఐ ప్రత్యేక న్యాయస్థానానికి వ్యక్తిగతంగా హాజరు కాబోతున్నారు. ఈసారి కూడా వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు అయితే ఆయన కోరడం జరిగింది. బట్ సిబిఐ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ క్రమంలోనే డిశ్చార్జ్ పిటిషన్లు కూడా రోజువారీ విచారణ జరుగుతున్న నేపథ్యంలో జగన్ రాక అనేది అనివార్యంగా మారిపోయింది. యూరోప్ ట్రిప్ నుంచి వచ్చిన తర్వాత వ్యక్తిగతంగా హాజరవుతానని ఆయన కూడా దీనికంటే ముందు పర్మిషన్ పొందేటప్పుడు దాని గురించి చెప్పడం కూడా జరిగింది. సో వ్యక్తిగతంగా హాజరవుతారని ఇచ్చిన మాట ప్రకారం సో కోర్టు కూడా దాన్ని తోసిపుచ్చి రావడం జరిగింది. జగన్ దాఖలు చేసిన మినహాయింపు పిటిషన్ కూడా కొట్టివేయడం జరిగింది. ఈ క్రమంలోనే రేపు గురువారం ఆయన వ్యక్తిగతంగా కోర్టుకు అయితే హాజరు కాబోతున్నారు. దీనికి సంబంధించి అధికారికంగా షెడ్యూల్ ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా వెల్లడించింది కూడా. ఉదయం 9 గంటలకి ఆయన తాడేపల్లిలోని ఆయన నివాసం నుంచి బయలుదేరతారు. 9:40కి గన్నవరం ఎయిర్పోర్ట్ చేరుకుంటారు. గన్నవరం ఎయిర్పోర్ట్ చేరుకున్న తర్వాత 10 గంటలకి గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఫ్లైట్ అనేది టేకాఫ్ అవడం జరుగుతుంది. అనంతరం 10:45కి బేగంపేట ఎయిర్పోర్ట్ లో దిగుతారు. దాని తర్వాత 11 గంటలకి నాంపల్లిలో ఉన్న ప్రత్యేక న్యాయస్థానానికి, సిబిఐకి సంబంధించిన ప్రత్యేక న్యాయస్థానానికి ఆయన అయితే హాజరవుతారు. 11:30 వరకు సిబిఐ కోర్టులోనే ఉంటారు. 11:30 వరకు ఒక అరగంట పాటు హీరింగ్ ఉండొచ్చు. దాని తర్వాత 12 గంటలకి అక్కడ నుంచి లోటస్ పాండ్కి అయితే బయలుదేరతారు. లోటస్ పాండ్కి బయలుదేరిన తర్వాత 12:30 నుంచి 1:15 వరకు ఈ టైం అంతా రిజర్వ్ అయి ఉంది. 1:15 వరకు లోటస్ పాండ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వివిధ నేతలతో పాటు తెలంగాణకు సంబంధించిన కీలక నేతలు, మరీ ముఖ్యంగా వైఎస్ విజయమ్మ, తన తల్లి వైఎస్ విజయమ్మతో భేటీ అయ్యే అవకాశం ఉందని కూడా కొంచెం క్లారిటీగా తెలుస్తుంది. దాని తర్వాత 1:30కి లోటస్ పాండ్ నుంచి బయలుదేరి మళ్ళీ బేగంపేటకి అయితే చేరుకుంటారు. 1:55కి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బెంగళూరు బయలుదేరుతారు. 2:10కి అక్కడ ఫ్లైట్ అయితే టేకాఫ్ అవ్వడం జరుగుతుంది. 3:10కి యలహంకలో ఉన్న ఎయిర్పోర్ట్ కి అయితే చేరుకోవడం జరుగుతుంది. దాని తర్వాత 3:40కి రెసిడెన్సీకి అయితే అక్కడ బెంగళూరులో ఉన్న రెసిడెన్సీకి అయితే ఆయన చేరుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారిక ప్రకటన కూడా విడుదల చేసింది. సో రేపు సిబిఐ కోర్టు ముందుకు 6 ఏళ్ల తర్వాత, గతంలో సీఎం గా ఉన్నప్పుడు ఆయన రావాలంటే కొద్దిగా సెక్యూరిటీ పర్పస్, దాంతో పాటుగా హ్యూజ్ క్రౌడ్ కూడా ఉంటుంది, జనాదరణ కలిగిన నేతగా కూడా ఆయన చెప్పుకొని రావడం జరిగింది. దాంతోపాటుగా సీఎం గా ఉండే టైట్ షెడ్యూల్ నేపథ్యంలో వ్యక్తిగత మినహాయింపు కూడా కోరారు. 2-3 సార్లు వర్చువల్ గా అటెండ్ అయ్యే ప్రక్రియ కూడా ఆయన కోరుకోవడం కూడా జరిగింది. అయితే 6 ఏళ్ల తర్వాత సీఎం గా అయిపోయి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతగా ఒక ప్రతిపక్ష హోదా కోరుతున్న ఒక నేతగా ఇప్పుడు నాంపల్లి సిబిఐ కోర్టుకి ఆయన రావడం అనేది ప్రాముఖ్యతనే సంతరించుకునే ఉంది. అయితే 2013 నుంచి జగన్ బెయిల్ పైనే ఉన్నారు. సో ఆ బెయిల్ అనేది రెగ్యులర్ బెయిల్ కంటిన్యూ అవుతూనే వస్తుంది. సో ఇప్పుడు ఆయన సిబిఐ కోర్టుకి తన కేసులు ఉన్న నేపథ్యంలో సిబిఐ కోర్టుకి వ్యక్తిగతంగా హాజరు కావడం, సిబిఐ కూడా దూకుడు పెంచడం, పైన పరిస్థితులు ఏవి అనుకూలంగా లేని పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు జగన్ కోర్టుకు హాజరైతే ప్రతి వారం కూడా హాజరవ్వాలని కోర్టు తెలియజేస్తుందా, లేదంటే ఈ ఒకసారి హాజరైన తర్వాత మళ్ళీ మినహాయింపు ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా అనేది డైలమాలో పడిపోయింది. ఏదైనా కానీ రేపు జగన్ కోర్టుకి హాజరైన తర్వాత కోర్టు ఏం చెప్తుంది అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా మారింది. వీటితో పాటుగానే రేపు లోటస్ పాండ్కి వెళ్ళి విజయమ్మను కూడా మీట్ అవుతారని కూడా వైసీపీ వర్గాల్లో టాక్ నడుస్తుంది. వైసీపీ వర్గాల్లో ఈ టాక్ బాగా ప్రాచుర్యాన్ని, బాగా ఇంపార్టెన్స్ కూడా క్రియేట్ చేసింది. రేపు విజయమ్మతో భేటీ అయితే తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా ఆసక్తికరంగా మారింది.